రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించిన తర్వాత రాముల వారు లంకా నగరానికి చేరటానికి రామసేతు వంతెన నిర్మిస్తున్న సమయంలో జరిగిన సంఘటన.
హనుమ మరియు జాంబవంత ఇక్కడ వంతెన నిర్మించి వెంటనే సీతమ్మ వారిని తీసుకురావాలి. యుద్ధ ప్రాతిపదికన ఆ పనులు చేపట్టండి. ఓ వానర సైన్యమా, వెంటనే పనులు మొదలుపెట్టండి.
చిత్తం ప్రభు, ఇప్పుడే చేసేస్తాము. వెంటనే నిర్మించి సీతమ్మ వారిని తీసుకువద్దాం.
అందరూ పనులు చకచకా చేయండి. వెంటనే రాళ్ళు తీసుకొచ్చేసి నీళ్లల్లో వేసేసి వంతెన నిర్మిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన సీతమ్మ వారిని వెంటనే తెచ్చేసుకుందాం. ఇటు ఇవ్వండి రాళ్ళు, దాంట్లో వేసేద్దాం. తొందరగా ఇవ్వండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వంతెన నిర్మిస్తూ వానర సైన్యం సీతమ్మ వారిని తవ్వటానికి రాముల వారికి సహాయం చేస్తున్నాయి. నేను ఏదో విధంగా రాముల వారికి సహాయపడాలి. నాకు చేతనైనంత సహాయం చేయాలి. ఓ, ఒక ఐడియా వచ్చింది. ఇక్కడున్న నీటిలో మునిగి ఆ తడితో ఇసుకలో దొర్లితే నా శరీరానికి మట్టి అంటుతుంది. వెంటనే ఆ మట్టిని ఆ రాళ్ల మధ్యలో పోస్తే మధ్య ఖాళీ లేకుండా ఉంటుంది. అలా నేను కూడా వంతెన నిర్మించి సహాయం చేస్తాను. <laughs> జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీటిలో మునిగాను. <laughs> వెంటనే ఇక్కడ పొర్లేస్తున్నాను. <laughs> మట్టంతా అంటుకుంది. తీసుకెళ్ళి ఇంక రాళ్ల మధ్యలో పోసాను. <laughs> ఇలా నా రామచంద్ర ప్రభువుకి చేతనైనంత సహాయం చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓసి చిన్న ఉడత, మేమింత పెద్ద పెద్ద రాళ్లను మోస్తుంటే నువ్వు ఆ చిన్న ఇసుక రేణువులతో ఏం చేస్తావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నేను వెళ్ళను వానరా. నేను నా రామచంద్ర ప్రభువుకి చేతనైనంత సహాయం చేస్తున్నాను. నేను ఆ పెద్ద పెద్ద బండరాళ్లు మోయలేకపోవచ్చు, కానీ ఈ చిన్న చిన్న ఇసుక రేణువులతో ఆ ఖాళీలను పూరించటం వల్ల వంతెన పూర్తిగా అవుతుంది. దయచేసి నా పని నన్ను చేసుకోనివ్వు.
ఆగు వానరా, ఈ ఉడతని ఏమీ అనకు. నాకు ప్రేమతో భక్తితో చేసే ఏ పనైనా ఇష్టమే, అది చిన్నదైనా పెద్దదైనా.
నన్ను క్షమించండి రామా.
ఓ చిన్ని ఉడత, నీ సహాయాన్ని నేనెప్పటికీ మర్చిపోలేను. నీ భక్తి ఎల్లకాలం అందరికీ గుర్తుంటుంది. నాకు సహాయం చేసినందుకు గుర్తుగా నేను నీ మీద నిమిరిన మూడు వేళ్ల గుర్తులు, ఆ చారలు నీ మీద ఉంటాయి. నీ భక్తికి నేను చాలా సంతోషించాను.
ధన్యురాల్ని స్వామి.
నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.